ఓం నమ శివాయ పర బ్రహ్మ పరమాత్మ నమ జగత్తే బలయ బ్రహ్మార్య రాయ గుణాత్మ సర్వతి దర్శ దర్శ దాత్రి సిద్ధి పురు కురు కురు ఓం శ్రీ మాత్రే నమః ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు మరి ధనుసు రాశి ఫలితాలు డిసెంబర్ మాసం ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఆదాయంలో పెరుగుదల ఉద్యోగస్తులకి మరియు వ్యాపారస్తు వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి మొదలైన ఫలితాలు కొన్ని లభిస్తుంటాయి మన ఆరోగ్యపరంగా రావు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్య కొంచెం ఎదురొచ్చే మార్గం కనబడుతుంది మీకు రావు ప్రభావం ఎక్కువగా కనబడుతుంది ఈ రావు ప్రభావం ఎప్పుడు పడిందో దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు హెల్త్ పరంగా చాలా వరకు మీరు కేర్ తీసుకోవాల్సి వస్తుంది మీరు అది ఏం కాదులే అన్నట్టుగా ఏం కాదులే అన్నట్టుగా ఆలోచించినట్టుగా అయితే మొదటికే మోసం జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీ మీద నరఘోషం ఎక్కువగా ఉంది అంటే ప్రజా దృష్టి బాగున్నారు బాగున్నారు మీకేం తక్కువ అభివృద్ధిగా వస్తున్నారు పైకి వస్తున్నారు బాగుపడుతున్నారు పైకి అని మీ ఇంటి మీద మీ మీద మీ దోస్తులు కానీ మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మీ మీద ఉండాల్సిన ఈ కన్ను దిష్టి వలన మీరు ఎదగకోకుండా చేతికాడుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం మనస్సు ప్రశాంతత లేకోకుండా ఉండటం నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం ఎవరు సాయం చేస్తానని అనుకుంటున్నారో వాళ్ళే మీకు రివర్స్ ఇబ్బందులు పెట్టటం మనశ్శాంతి లేకుండా చేయటం ఆందోళన పాలు చేయటం దీనివల్ల కొంత స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ మీ కుటుంబంలో కొన్ని శిఖాకులు కొన్ని గొడవలు మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని సంఘటనలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా ఏమి చేయాలనుకున్నా కూడా మనసు నిలకటగా లేకోకుండా అయిపోతుంది కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు చేయాల్సిన కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి కొంచెం దూరం కావటం నమ్మిన వాళ్ళు దూరం చేయటం ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల మీరు సతమతం అయిపోతున్నారు కాబట్టి కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం జయ శ్రీరామ్ ఆ శ్రీరాముణ్ణి మీరు పూజించండి మనకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క ఊరిలో కానీ రామాలయం లేని ఊరు కానీ శివాలయం లేని ఊరు గాని ఉండదు కాబట్టి రామాలయం గుడికి వెళ్ళి తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి ఆ నామాన్ని మీరు జపిస్తే రోజుకి పొద్దున సాయంత్రం పొద్దున ఒక అర్ధ గంట సాయంత్రం ఒక అర్ధ గంట ఒక గంట సేపు మీరు మనసు పూర్తిగా అయిన మీరు జ్ఞానం చేసుకునేటికైతే మీలో ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది మెయిన్ మనస్సు బాగుంటుంది ధైర్యశక్తి వస్తుంది ఏ పని చేయాలో మీకు ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఏర్పడే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కానీ మానవ జన్మకి చేయాల్సింది ఏమిట్రా అంటే మనసుకి ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నీకు ప్రశాంతత దొరకదు ఆ ప్రశాంతత దొరకాలంటే దైవ పూజా బలం చేసిన వాళ్ళకే ఆ ప్రశాంతత దొరుకుతుంది అంటే నీకు ఒక కోటి రూపాయలు ఇస్తావు అడుగుతావు కోటి రూపాయలు ఇస్తావు నీకు మనశ్శాంతి ఉండదా ఇంకో కోటి రూపాయలు కావాలి ఇంకో కోటి రూపాయలు ఇస్తే ఇంకా పెద్ద పెట్టుకుంటాను నేను అని ఒక ఆశ మానవుడికి ఒక ఆశ అదే విధంగా ప్రశాంతత మీకు కావాలంటే దైవ ప్రార్థన చేస్తేనే దైవ పూజా బలం చేస్తేనే మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది కాబట్టి మీ మీద ఎవరెవరు శాతపడి చేస్తున్నారు ఎవరెవరు మీ మీద పూజలు చేస్తున్నారు ఎవరెవరు మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు ఆడవాళ్ళ నుంచి ఏం జరుగుతుంది మగవాళ్ళ నుంచి ఏ ఏ సమస్యలు అవుతున్నాయనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి మా నెంబరు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేసి మీ పేరు బలాన్ని బట్టి సమయాన్ని బట్టి యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ నమ శివాయ నమ జాయ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్సయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సర్వౌతిగామి దర్శయా దర్శయ దత్తాత్రేయ నమస్తి ని సిద్ధి కురు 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 స్వ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు మకర రాశి ఫలితాలు డిసెంబర్ మాసం ఈ డిసెంబర్ మాసంలో ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఈ ఉద్యోగంలో వ్యాపారంలో ఈ నెలలో విజయంగా కనబడుతుంది విజయమైన లాభాలు కనబడుతున్నాయి ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారస్తులకి లాభాలు చలవరికి బాగుంటాయి శని శని దేవుడు ఆశీస్సులు సంపద పెరుగుతుంది అనగా ఆ శనేశ్వరుడు మీకు కటాశిస్తాడు అందులో ఎందువల్ల అంటే శని భగవాను వల్ల ఎన్నో పనులు మనకు ఆగిపోతుంటాయి మరి శని భగవానే మీకు ఆశీర్వాదం ఇస్తున్నాడంటే ఇది మామూలు విషయం కాదు ఇది చాలా గొప్ప విషయము మరి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు చేయాల్సిన పనులు ఆలస్యం కాకోకుండా టైం టు టైము వేల టు వేళ మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు పెద్దవాళ్ళ ఆశీర్వాదము మరి మీరు చేసే ఆఫీసులో కూడా మీ ఎండిలు కానీ మీ ఆఫీసర్లో పై ఆఫీసర్ నుంచి కూడా కొంత నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకొని మీరు మూ కావాలి మనకి ఏం పర్వలేదులే స్వామి చెప్పాడని మీరు ముందుకు పోతే వెనక నుంచి మీ పై అధికారులు మిమ్మల్ని దెబ్బతీసే మార్గాలు కనబడుతున్నాయి అతి జాగ్రత్త పాటించాలి దానివల్ల మీరు పాటించుకోకుండా ఉన్నట్టుకైతే ఎన్నో సమస్యలు మీకు ఎదురుచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి మరి వివాహంలో కూడా ముఖ్యంగా ఈ నెలలో అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి మరి సంతానంలో కూడా విజయము శుభవార్తలు వింటారు సంతానం మీకు జయప్రదంగా అవుతుంది కాబట్టి విద్యారంగంలో కూడా కొన్ని మార్పులు కొన్ని విదేశాల ప్రయాణాలు మరి విదేశాలలో వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపార బిగ్నిసులలో కూడా చాలా వరకు అభివృద్ధిగా పొందుతారు అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద పనులు పూర్తి చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి కాబట్టి మరి మీకు దోష్తో వల్ల అన్నదమ్ములు అక్కజల్లెల వల్ల కొన్ని సమస్యలు ఎదురొచ్చే ఉన్నాయి అన్న మనవాడైనా వదిన మంద కాదు తమ్ముడు మనవాడైనా మరదలు కాదు కుటుంబ సభ్యుల నుంచే కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి మరి ఆ కుటుంబ సమస్యలను కూడా కొన్ని జాగ్రత్తలు కొంచెం పడండి ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందండి మరి మీరు ఏమి చేయాలన్నా అంతు పెట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది మరి ఆ దైవ బలాన్ని అనేది మీరు చేసుకోవాలనుకుంటే శ్రీ మహావిష్ణు ఆయన అష్టోత్తమ మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రము లేదు లేదన్నా కూడా ఒక పది పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు చదవాలి చదివిన తర్వాత మీకు ఇష్టమైన దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు కొబ్బరికాయో ప్రసాదమో పూజలు పునస్కారాలు చేయండి మీ కులదేవుణ్ణి నమ్ముకోండి మీ కుల దేవతని పూజించండి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని కుల దేవతల్ని మీరు పూజించుకోకుండా కుల దేవతల్ని అమ్మవారిని కూడా మీరు మీరు పూజించుకోకుండా ఉండదాని వల్ల కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి మీకు కాబట్టి అలాంటి సమస్యలు మీకు ఏర్పడుకోకుండా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా ఎటు చేయాలనుకున్నా కూడా మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం కావాలి అనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహ అనేది తొలగాలి ఈ గ్రహ దోషాన్ని మీ మీద ఉంచుకొని మీరు ఏ పని చేయలేరు ఈ గ్రహ దోషం పోవాలంటే మీరు చేయాల్సిన పూజా బలం ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి మరి మీకు ఏమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది మరి మీ జీవిత లక్షణం ఏమిటి అనేది జాతక చక్ర గణితం వేసేసి మేము చూసి చెప్పగలుగుతాం కాబట్టి మరి ఈ నెలలో మీకు కొన్ని స్థిరాస్తులు మార్పులు రాబోతున్నాయి స్థిరాస్తులు అంటే పెద్దవాళ్ళు సంపాదించినవి కానీ లేదా అమ్మా నాన్న సంపాదించినవి కానీ వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ వస్తువులు కానీ మీకు రావలసిన ప్రాప్తి కనబడ కనబడుతుంది కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఎన్నో రోజుల నుంచి గొడవలు పడుకుంటూ కొంచెం శకాకు పడే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం మళ్ళీ కలుసుకునే మార్గాలు వచ్చేస్తుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్ కన్నా మాకు ఒకసారి అయితే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది సరివో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ